ఏదైనా ఇది నాది అనుకుంటే బాధ్యతగా మారుతుంది. నాకెందుకు అనుకుంటే బరువుగా మారుతుంది. ఎలా అనుకోవాలో అనేది మన ఆలోచన మీదే ఆధారపడి ఉంటుంది. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏం ఉండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు. మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం ఎప్పటికీ అర్థం కాని ఒక ప్రశ్నలాగే ఉంటుంది. మనం ఎంతమందితో ఎన్ని అబద్ధాలు చెప్పినా మన అంతరాత్మ మాత్రం మనకు నిత్యం ఏది తప్పో ఏది ఒప్పో చెబుతూనే ఉంటుంది. మన అవసరాల కోసం సెకనుకి ఒక అబద్ధం చెప్పినా అవన్నీ అబద్ధాలే అని మన అంతరాత్మకు తెలుసు. ప్రాణం పోయినా అబద్ధం మాత్రం చెప్పకు. ఈరోజు ఒక్క అబద్ధం ఒక బంధాన్ని నీకు దగ్గర చేయొచ్చు. కానీ ఏదో ఒక రోజు నిజం తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఆడిన అబద్ధమే నీకు దగ్గర అయిన బంధాన్ని శాశ్వతంగా దూరం చేస్తుంది. జీవితంలో అబద్ధం చెప్పే వాళ్ళనైనా క్షమించు, కానీ అబద్ధం చెప్పి ఇదే నిజమని నమ్మించే వారిని మాత్రం జీవితంలో క్షమించకు. నువ్వు ఎంత మంచితనంతో బతుకుతున్నా కూడా నువ్వు చేసే ఒక చిన్న పొరపాటు కోసం ఈ లోకం ఎదురు చూస్తూనే ఉంటుంది. దానిని భూతద్దంలో చూపించడం కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. ఇదే ఈ లోకం తీరు. నాకు తెలిసిన జీవితంలో నటన మాత్రమే కనిపించింది. ఎవరి అవసరాలు వారివి, ఎవరి స్వార్థాలు వారివి. అవి తీర్చడానికి ఒక మనిషి ఉండాలి, కానీ ఆ మనిషికి విలువ ఇవ్వరు. నటించే మనుషుల మధ్య ఆటబొమ్మగా ఉండడం కంటే ఒంటరిగా మిగలడం ఎంతో మేలు. ఎలా ఉండాలో నేర్చుకోవడమే, ఎలాగోలా మార్చుకోవడమే, ఎలాగోలా ఓర్చుకోవడమే. ఈ మూడింటిలో ఏదో ఒకటి వచ్చుండాలి. లేదంటే జీవితంలో ఎప్పటికీ ఒంటరిగానే మిగిలిపోతావు. జీవితంలో కోల్పోయేవే ఎక్కువ ఉంటాయి. ఎప్పటికప్పుడు నిలబడడం మనకు మనంగానే నేర్చుకోవాలి. అతి విశ్వాసం, అతి మంచితనం అనేవి మోసపోవడానికి మొదటి కారణం. వీటికి ఎంత దూరం ఉంటే అంత మంచిది. నమ్మకం చాలా వెర్రిది. ఒక్కసారి సహాయం చేస్తున్నట్లు నటించే వాళ్ళనే నిజమైన ఆత్మీయులని పొరపాటు పడేలా చేస్తుంది. చేయని తప్పుకు నిందలు పడ్డాయి కదా అని నీలోని నిజాన్ని వదిలేసుకోకు. కొంచెం ఓపికగా ఉండు.
కాలం కదలికలలో నిజాలన్నీ వాటంతట అవే బయటకు వస్తాయి. మోసం చేయడానికి నటించే వాళ్ళు కొంతమంది, మోసపోయి నటించే వాళ్ళు మరికొంతమంది. అవసరమైతే మనిషిని వాడుకుంటారు, లేకపోతే మనసుతో ఆడుకుంటారు. మనసులో ఒకటి పెట్టుకొని మనతో ఇంకొకటి మాట్లాడడం మనం నమ్మిన మనుషులకే సాధ్యం అనుకుంటాం. అండగా ఉంటారు అనుకునే వాళ్ళే కొన్నిసార్లు అన్నిటికీ అడ్డంగా నిలబడతారు. ఈరోజు మనం సహాయం చేసిన వాళ్ళే ఒకరోజు మనకి గాయం చేసి వెళ్ళిపోతారు. అబద్ధం చెప్పడం రాని వాడికి అవమానాలు, నిజం మాత్రమే చెప్పేవాడికి నిందలు తప్పవు. తప్పు చేసిన వాడికంటే తప్పుని తప్పు అని చెప్పిన వాడినే నిందిస్తుంది ఈ లోకం. నిజం చెప్పి చూడు నిందిస్తారు, అబద్ధం చెప్పి చూడు ఆరాధిస్తారు. విలువని బట్టి స్థలాలు, అవసరాన్ని బట్టి మనుషులు మారిపోతారు. మన గురించి నలుగురు ఏమనుకుంటారో అని ఆలోచించే కన్నా మన గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం అనేది ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మనదే, మనకు వచ్చే కష్ట నష్టాలు అన్నీ మనమే భరించాలి, చుట్టూ ఉన్న ఆ నలుగురు కాదు. గొప్పగా బతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించడం మన చేతుల్లోనే ఉంది.